మాకు ఉన్నవి, మాకంటూ ఒక దేవుడు ఉన్నాడు అని ఒక నిరీక్షణ కలిగి వారు. ఏ దేవుడు ఉన్నాడని నిరీక్షణ కలిగారు? అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడు. అలా చెప్తేనే కదా వాళ్ళకి అర్థమైంది ప్రియులారా. అని మాకంటూ ఒక దేశం ఉన్నదని నిరీక్షణ కలిగి ఉన్నారు. మరి మనకేం నిరీక్షణ కలిగి ఉన్నది? మనకేం నిరీక్షణ ఉన్నది ప్రియులారా? అబ్రహాం, ఇస్సాకు, యాకోబులు బట్టి మాకు దేవుని ఉన్నతమైన దేశం, రాజ్యం ఉన్నది. ఆ రాజ్యంలో మేము చనిపోతారా, అక్కడ ఆయన దగ్గర మేము ఉంటామనే ఒక నిరీక్షణ వారికి ఉన్నది. మరి నీకే ఉన్నది? నిరీక్షణ లేదు. కాబట్టి మనం ఏమన్నా, మనం సత్తే గొడవే లేదు.
గొడవ లేదా?
యా సత్తే రేపటికి నిజం చెప్పండి, సచ్చినోడికి లెక్కేసుకుంటాడా?
రేపు రెండు
సచ్చినోడు వెనకాల లెక్కేసుకుంటారు సత్యని.
వెనకాలోళ్ళు లెక్కేసుకుంటారు.
ఆ ఎందుకు?
వెనకాలోళ్ళు.
మూడో రోజు చేద్దామా, ఐదో రోజు చేద్దామా, పోతులు లేద్దామా, కోళ్ళు కోద్దామా అని లెక్క వేసుకుంటారు, అవునా కదా? ఇది పెద్ద శాస్త్రవేత్తలాగా ఏమంటాడో, ఆ యా సత్య రేపు రెండురా, ఎల్లుండ మూడురా. అబ్బా అక్కడ గడియారం ఉండదు పాతాళంలోను. గాఢాంధకరమైన కట్టిక చీకటి, ఆరని అగ్నిగుండంలో ఆత్మ సావదు,
పురుగు పురుగు సావదా?
అగ్ని ఆరదు.
పురుగు సావదు. అగ్ని పురుగు అంటే మన ఆత్మ. మన రూపం ఎలా ఉంటుందో తెలుసా? యూట్యూబ్ ఆన్ చేయండి ఒకసారి, ఇంద్రకణాలని కొట్టండి, అందులో తోక పురుగుల్లాగా మనం వస్తూ ఉంటాం తండ్రిలో నుండి తల్లిలోనికి. ఆ గర్భంలో, ఆ గర్భంలోనికి వెళ్ళాలని ఆ గర్భం చుట్టూ మనం తిరుగుతూ ఉంటాం. మన రూపం అది. అందుకన్నాడు అగ్ని ఆరదు, పురుగు సావదు కోటాని కోట్ల సంవత్సరాలు.
పురుగు చావదు.
ప్రియ దేవుని పిల్లలారా ఆలోచించండి. కానీ మనకు నిరీక్షణ లేదు. చేయాల్సి రేపు రెండని ధైర్యంగా వెళ్ళిపోతున్నాం మనం. సత్తే గొడవ, అసలైన గొడవ అప్పుడేరా బాబు.
గొడవ
ఎప్పుడంట?
వచ్చాక
సత్యకే అసలైన గొడవ. వీడికి నువ్వు నచ్చిందులు గింజలేసేస్తే గొడవ వదిలిపోద్ది అనుకుంటుంది ఈవిడ. ఎవరికే? వాళ్ళ అబ్బాయికి, అవునా కదా? రెండు అచ్చిందులు గింజలే. అమ్మా మీ ఊళ్ళో పిల్ల ఆవిడ ఉంటే చూడండి, మీ ఊళ్ళో పిల్ల ఉంటే చూడండి. ఈడు మాత్రం వింటలేదు, మాట వింటలేదు. ఏం చేద్దాం అనుకుంటుంది ఈవిడ? ఏదో కట్టి పెట్టేసి రెండు అచ్చిందులు గింజ నాకు గొడవ వదిలిపోద్ది. వదిలిపోద్దా?
అప్పుడే మొదలవుద్ది.
అప్పుడే అప్పుడు దాకా ఒకటే పొయ్యా, ఇప్పుడు రెండు పొయ్యిలు. అప్పుడు దాకా అమ్మ కొడుకు దెబ్బలాడుకుంటారు, ఇప్పుడు అత్త కోళ్ళు దెబ్బలాడుకుంటారు, బాబు కొడుకు దెబ్బలాడుకుంటారు, అవునా కదా? ఏమంటే అప్పుడు దాకా ఒకటే ఇల్లు, ఇప్పుడు మరి అయిపోయి గొడవ వదులుద్ది అనుకున్నదటి. ఇది ఎలాగైతే నిజమని మీరు తెలుసుకుంటున్నారో అది కూడా అంతే. ప్రియ దేవుని పిల్లలారా ఆలోచించండి. అది కూడా అంతే. సత్య గొడవ వదలదు, సత్య గొడవ వదులుతుంది, నేను బాధలు పడలేను బాబోయ్ అని ఏదో చేసుకుని చేస్తున్నాడు. కానీ మరణం పేరుతో గాఢాంధకరమైన అగ్ని గుండంలో నువ్వు జారిపోతున్నావు నీకు తెలియదు. పరిశుద్ధ గ్రంథం బైబిల్ గ్రంథం తెలియజేస్తున్నది. ఆలోచించండి. ఈ జీవితాన్ని ఇచ్చిన దేవుడు నీ మేలు కోరి, జగత్తు పునాది వేయబడక మునిపే నిన్ను ప్రేమించాడు కాబట్టి కోటాని కోట్ల మంది మన సహోదరులందరినీ నేలకు రాల్చేసి నీకు నాకు మాత్రమే ఆ అండాన్ని తెరిచి అందులోకి పంపించి రెండు వందల డెబ్బై రోజులు నిర్మాణము చేసి భూమి మీదకు పంపిస్తే నువ్వేమనుకుంటున్నా? సత్య గొడవే లేదు, ఈ బతుకు నేను పడలేను, నేను ఇంకా బ్రతకలేను, ఇంకా నాకు బ్రతుకు అనవసరం. నువ్వు నిర్ణయించుకున్నావు ఇక్కడికి రావడానికి. ప్రియులారా, తండ్రిలో నుండి ఒకేసారిగా తల్లిలోనికి ఆరు కోట్ల నుండి పన్నెండు కోట్ల మంది సహోదరులు అందరము తల్లిలోనికి వచ్చి ఆ గర్భంలో అండంలోనికి వెళ్ళాలని చూస్తున్నప్పుడు, ఆ అండంలోనికి వెళ్ళాలని పరుగులు పెడుతుంటే ఆ పరుగులు పందాలలో ఇక మనము వెళ్ళలేక ఆవేశంతో ఆగిపోతున్నప్పుడు ఆ అండాన్ని తెరిచి నీకొక్కడికి మాత్రమే మార్గాన్ని తెరిచి గర్భంలోనికి పంపించి నీకు మాత్రమే నిర్మాణమును చేసి చక్కటి రూపాన్ని ఇచ్చి నీ భూమి మీదకి పంపితే మరి వాళ్ళందరూ ఏమయ్యారు? ఏమయ్యారు? ఈ ఎలుగు ముఖము చూడకుండా భూమి మీదకి రాలిపోయారు. ప్రియులారా ఆలోచించండి. ఇంత గొప్ప జీవితాన్ని నీకు ఇచ్చాడు. ఇక్కడికి వచ్చిన తర్వాత నా బ్రతుకెందుకు నేనెందుకు అనుకుంటున్నావు నువ్వు? కానీ నీ బ్రతుకు నీ చేతుల్లోకి తీసుకుంటే నీ కొరకు ఏమి కాసుకుని ఉన్నదో తెలిసిందా? భయంకరమైన పరిస్థితి, అగ్ని గుండము కాసుకుని ఉన్నది అక్కడ. దాన్ని తప్పించడానికి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చాడు. నిరీక్షణ లేని వారైనా ఉండి, ఆ నిరీక్షణ లేని వారును లోకమందు దేవుడు లేని వారయ్యండి.
నిరీక్షణ లేని వారును లోకమందు దేవుడు లేని వారునై ఉండి
ఏమంటే మనం నిరీక్షణ లేని వారైనా, అంతకుముందు నిరీక్షణ లేని వారు, ఇప్పుడు రక్షణ పొందుకున్నా నీ నిరీక్షణ ఏంటి చెప్పండి?
దేవుడు
ఇప్పుడు నువ్వు రక్షణ పొందుకున్నాక నిరీక్షణ ఏంటి? చనిపోయినా పర్వాలేదు, నేను దేవుని దగ్గర ఉంటాను అనే బలమైన నిరీక్షణతోటి క్రైస్తవులు బ్రతుకుతున్నారు. అవునా కదా? ఆలోచించండి. క్రీస్తు రక్తంలో ఎందుకు కడగబడ్డావు నువ్వు? ఆ పాపములు శాపముల నుండి ఎందుకు విడిపింపబడ్డావంటే, ఇప్పుడు నేను చనిపోయినా పర్వాలేదు, దేవుని రాజ్యంలో నేను ఉంటాను. మరణము లేని దేవుని రాజ్యంలో ఆయనతో పాటు నేను నిత్యం అక్కడ ఉంటాను. అక్కడ ఏడుపులు ఉండవు, పళ్ళు కొరుకుట ఉండదు, దాహం ఉండదు, దప్పిక ఉండదు, ఏమీ ఉండదు అక్కడ, ఆకలి ఉండదు అక్కడ. దేవునితో ఎల్లప్పుడూ ఉంటామని ఒక బలమైన నిరీక్షణ కలిగి ఆయన కొరకు మనం బ్రతుకుతున్నాం. ఇంతకైతే ఎలా ఉన్నామంట?
నిరీక్షణ లేని వారు లోకమందు దేవుడు లేని లేని వారునై ఉండి
నిరీక్షణ లేని వారును లోకమందు దేవుడు లోకమందు మనం ఎలా ఉన్నాం? దేవుడు లేని వారైనా మన పితరులు. ఏ దేవుడు లేకపోతే ఏంటండి? ఒక లా ఒక బస్సులో కానీ ఒక లారీలో చూడండి, ఈ కన్నీసి అక్కడ కడుకుంటారు దేవుళ్ళు, అవునా కదా?
అవునా కదా? ఏమన్నా వాడికి తెలదాం, ఇందులో మొత్తం మీద ఎవడో నిజమైన దేవుడు ఒకడు ఉన్నాడు.
ఏదో ఆడన్నా కాబట్టి
ఏమో ఎవడు తీసేస్తే వాడు నిజమైన దేవుడు అవుతాడేమోనని వాళ్ళందరికీ ఆర్తి ఇచ్చేస్తా ఉంటాడు. అవునా కదా? వాడికి తెలదు. మీ ఇంటికి ఎంతమంది తండ్రులు? ఒకటేనా? అంతే కదా. ప్రపంచం అంతా కూడా వెలుగునిచ్చేది ఎన్ని ఎన్ని సూర్యగోళాలు చంద్రగోళాలు?
ఒకటే.
ఒకటే. అవును కదా? ఈ ప్ర మరి నలుగురు మీద ఉన్నదనుకో వ్యాపారం లాగా.
వంద మంది ఉంటే ఈ పక్క వెళ్ళమని ఒకడు, ఆ పక్క ఈ పక్క వెళ్ళ
ఇప్పుడు దాకా ఈ పక్కన ఉదయించాడు కదా సూర్యుడు, ఈ పక్కన ఉదయించాలంటాడు ఇంకొకడు. బట్టి ఇక్కడ వరకు కానీ పగలు మాపులు మాపులు పగలు చేయమన్నాడు అంటాడు కదా పని. అంటే అలాంటి వాళ్ళు ఉంటారు. ఎంత మీద మంది నడుతుందంట సృష్టింపబడిన కాడి నుంచి ఈ ప్రకృతి ఒకడి మీద నడుస్తున్నది.
ఒక్కడి మీదే. నలుగురి మీద నడిస్తే నలుగురు నాలుగు పక్కలకు కుదిస్తాడు,
విజయవాడ రైలు స్టేషన్లోకి వెళ్ళండి ఒకసారి, ఓ రైలు అలాగే వెళ్ళిపోద్ది, ఓ రైలు అలాగే వెళ్ళిపోద్ది. ఇట్లాంటి కంట్రోల్ ఎవరో ఒకరి చేతిలో ఉన్నాయా లేదా? లేకపోతే ఏమవుతుంది?
గుద్దేసుకుంటాడు.
నక్షత్రాలు ఎన్నో గ్రహాలు ఒక్కసారి ఈ భూమి దాటుకుని వెళితే ప్రియులారా ఎంత స్పీడ్ పరిగెడుతున్నాయో, దేని లైన్లో పరిగెడుతుందన్నమాట. అవన్నీ ఎవరి కంట్రోల్లో ఉన్నాయనుకుంటున్నారు?
దేవుడు
దేవుని కంట్రోల్లో ఉన్నాయి. ఉన్నాడు కాబట్టి, ఒకడు ఉన్నాడు కాబట్టి ఆయన కంట్రోల్లో నడుస్తున్నాయి. ప్రియులారా ఆలోచించండి. కానీ మనము నిరీక్షణ లేని వారు, మనం దేవుడు లే ఈ లోకమందు ఏమి ఎవరు లేరు అనుకున్నాం?
లోకమందు దేవుడు లేని వారిని
దేవుడు లేని వారు. మరి ఎంతమంది దేవుళ్ళు ఎందుకు వచ్చారు మనకి? ఎంతమంది దేవుళ్ళు ఎలా వచ్చారంటే, తాపి పని చేసేవాడికి ఆ తాపీ దేవుడు. ఈ తాపి ఉండబట్టారు బాబు నా బ్రతికి ఇవాళ సాగుతున్నది, నాకెవరు దేవుడు? నిజం, ఇది వాస్తవం. తా ఇతనుంటే తాపి వచ్చిందా? తాపి ఉంటే ఇతను వచ్చాడా? ఎవరు వచ్చారు చెప్పండి, మీకేమైనా అర్థమవుతుందా?
అతను ఉండబట్టే అతను ఉండబట్టే తాపి వచ్చింది.
మోటార్ సైకిల్ వచ్చిందంటే ఇటు తోలివాడు ఉన్నాడు కాబట్టి వచ్చిందా? మోటార్ సైకిల్ ఉన్నదని ఇది ఈడు వచ్చాడా?
తోలేవాడు ఉన్నాడు కాబట్టి
అంతే కదా. ఇప్పుడు తాపి ఉన్నదంటే ఇతను ఉన్నాడని చేసుకున్నాడా, లేకపోతే తాపి ఉందని ఇతను వచ్చాడా? ఇతడికి కావాలి ఆ సరుకు, ఆ దానిని ఇతను ఏం చేశాడు?
చేసుకున్నాడు.
బలపరుచుకున్నాడు. అదో దేవుడు దండం పెట్టుకుంటాడు అంతే. అవునా కదా? ఆయన అడగండి వెళ్ళి, మీ దేవుడు ఎవరంటే, నా దేవుడు ఇదే, నన్ను ఈ రోజు నన్ను బ్రతికించు. అవునా కదా? అంతేనా? ఒకడికి ఏదో వాహనం ఉన్నది, పొద్దున్నే లెగ్గని శుభ్రం కడిగేసి స్నానం చేయించేసి ముగ్గులెట్టి దాన్ని బొట్లు ఎట్టేస్తా ఉంటాడు. మంచిది మంచిది. నేను ఎవరిని ఏమిస్తాను, నేను మీకు ఎవరన్నా తెలియజేస్తున్నాను. అతనికి తన ఆలోచన ఏంటంట, అతను అతనిని పోషించేది అదే.
అదే
అందుకని దానికి ఏం చేస్తాడట అతను?
నమస్కారం.
సృష్టికర్తని మానివేసి దేనిని మనం పూజిస్తున్నామంట?
మనము చేసుకున్నవాడిని
సృష్టిని మనము చేసుకున్న దానిని మనం పూజిస్తున్నాం.
పూజ.
కోతకెళ్ళినోడికి కొడవలి దేవుడు, అవునా కదా? చేను దున్నువాడికి నాగల దేవుడు, అంతేనా ప్రియులారా? అందుకనే ఇన్ని రకాలుగా మనకు దేవుళ్ళు ఈ రకంగా వచ్చేసినాయి మాట దేవుళ్ళు. మరి ఎంతమంది దేవుళ్ళు ఎలాగొచ్చేసారంటే ఇన్ని రకాలుగా వచ్చేసారు. ఇందులో నిజమైన దేవుడు ఎవరో మనకి దేవుడు తెలియజేస్తున్నాడు.
తెలియదు.
మీరు లోకమందు ఏమై ఉన్నారంట?
నిరీక్ష లేని క్రీస్తుకు దూరస్తులై ఉంటిరని క్రీస్తుకు ఇంటిరని మీరు జ్ఞాపకం చేసుకొనుడి చేసుకొనుడి అయినను మునుపు దూరస్తులైన
దేవుడు లేని వారై ఉన్నారు. మీరు ఎవరికి దూరస్తులై ఉన్నారు? క్రీస్తుకు దూరస్తులై ఉన్నారు. ఉంటిరని మీరు జ్ఞాపకము చేసుకునిడి. అయినను ఇప్పుడు ముందు మీరు దూరస్తులు ఉన్నారు. మన పితరులు అందరూ కూడా ఏమండి లోకంలో వాళ్ళు ఇష్టం వచ్చిన దేవుణ్ణి దండాలెట్టి కనపడడానికి దండాలెట్టి పూజించిన వారే కదా. ఆలోచించండి, ఈ రక్షణ సువార్త అప్పుడు వచ్చిందా, మనకు అందిందా? వాళ్ళకు కూడా అందితే వాళ్ళు కూడా రక్షింపబడుతారు కదా. ఏమో వచ్చిందేమో, వాళ్ళు అంగీకరించలేదేమో.
వచ్చింది, అంగీకరించి
వచ్చింది, అంగీకరించలేదు, వీళ్ళు అంగీకరించలేదు.
మనం దేవుని కృపను బట్టి అంగీ
దేవుని మహాకృపను బట్టి మనం అంగీకరించాం. ప్రియులారా ఆలోచించండి, చాలా జాగ్రత్తగా మీరు ఆలోచించండి. ఇంతమంది దేవుళ్ళు మనకి, మనం దేవుడు లేని వారుగా ఉన్నామని దేవుడు చెప్తున్నాడంటే అవును, లేదు, నిజమైన దేవుడు ఎవరో మనం తెలుసుకోలేదు. రక్షణ సువార్త మన దగ్గరికి వచ్చింది కాబట్టి నిజమైన దేవుడు ఈయనే అని మనం తెలుసుకుని ఆయన రక్తంలో ఏమయ్యామంటే మనము
కడగబడ్డారు.
కడగబడి ఉన్నాం.
కడగబడ్డాం. ప్రియులారా ఆలోచించండి. ఎందుకంటే అంతవరకు మనం గొప్పవారమని, పరిశుద్ధులుగా ఉన్నామని, నాకు ఏ తప్పిదము నాలో లేదని మనం అనుకున్నాం. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి సువార్త వచ్చిన తర్వాత నువ్వు పాపములతో అపరాధములతో చనిపోయావని తెలుసుకుని, అయ్యో నేను పాపములతో అపరాధములతో చనిపోయినా అయితే నేను దేవుని దగ్గరికి వెళ్ళను, అయితే దీనికి మార్గం ఏమిటి అని అన్నప్పుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు అన్నారు, ఇదిగో నా రక్తం నీ కొరకు సిద్ధముగా ఉన్నది, కల్వరి శిలువలో చిందించిన విలువైన రక్తం నీ కొరకు సిద్ధముగా ఉన్నదని ఆయన మనకు తెలియజేశాడు. అప్పుడు ఏం చేసామంట? క్రీస్తు నా సంరక్షకుడని మనం ఏం చేసామంట? అంగీకరించాం, ఆయన రక్తంలో కడగబడ్డాం. ఆలోచించండి ప్రియ దేవుని పిల్లలారా. కానీ ఒకప్పుడు మనం ఏమై ఉన్నామంటే దేవుడు ఈ లోకమందు దేవుడు లేని వరకు ఉన్నాము మనం.
లేడని
మన పితరులు అందరూ కూడా లేని వరకు ఉన్నారు, దేవుడు లేని వరకు ఉన్నారు.
క్రీస్తుకు దూర
కానీ ఇప్పుడు రక్షణ సువార్త మన దగ్గరికి వచ్చింది. ఆలోచించండి. కానీ మనం బ్రతికి ఉండగానే దేవుడు ఎవరో తెలుసుకుని ఆయన రక్తంలో కడగబడాలి. మనం అనుకుంటాం ప్రియులారా, చనిపోయాక దానాలు ధర్మాలు చేస్తే మనం ఎక్కడికి వెళ్ళిపోతారు అనుకుంటారు మన వాళ్ళందరూ? స్వర్గానికే. అంటే బయట ఉన్న వాళ్ళు ఏమంటారంటే దానిని స్వర్గం, మన వాళ్ళు ఏమంటారంటే బైబిల్ ఏం చెప్తుంది దాన్ని పరలోకం. అంటే పరమాత్ముడు ఉండే లోకాన్ని ఏమంటుంది బైబిల్?
పరలోకం.
పరలోకము అన్నది. మరి పరలోకము నువ్వు వెళ్ళాలంటే నీకేమంటుకున్నదో తెలుసా?
పాపము
పాపం అంటుకున్నది. నీకు పాపం అంటుకున్నది, నీకు శాపం ఉన్నది. తండ్రులు దోషమును తన కుమారుల మీదకి రప్పించుదును అన్నాడు. ఇందాక చెప్పింది అమ్మాయి, మరి ప్రశాంత్ చెప్పినట్లుగా. మీ ఆస్తి రేపు పొద్దున్న మీ తండ్రులది ఎవరిదే? ఎవరికి వస్తుంది?
కుమారులకు వస్తుంది.
కుమారులకు వస్తుందా? మరి వాళ్ళు చేసిన తప్పిదములు ఎవరికి వస్తాయి? వస్తాయా?
అయినా శాపమైన
ఆస్తులైనా శాపమైన పాపమైన ఈ మధ్యగా వచ్చిన తర్వాత నువ్వు కూడా చేసిన పాపము, పాపం అంటే ఏంటో కాదు ప్రియులా దేవుని పిల్లారా, ఏదో దొంగతనం చేస్తే వ్యభిచారం చేసిన పాపం కాదు అది, నీ ఆత్మకు అంటుకుని ఉన్నది పాపం.
వస్తుంది.
ఆ పాపంతో దేవుని దగ్గరికి నువ్వు వెళ్ళలేవు. చనిపోయిన తర్వాత ఎన్నో దానాలు చేసేసి ఆడి కొరకు భోజనాలు ఎట్టేస్తే నీ పాపమేమే పోదు. బ్రతికి ఉండగానే నీ పాపము ఏం చేయాలంట? వదిలించుకోవాలి. అర్థమవుతున్నదా? నువ్వు బ్రతికి ఉండగా నీ ఆత్మకి అంటుకున్న పాపాన్ని వదిలించుకోవాలి. మనం అందరం ఎవరమంటే సర్వోన్నతుడైన దేవునిలో నుండి వచ్చిన ఆత్మలము మనం. ఒకనాడు దీన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతాం మనం. ఆ వెళ్ళిపోయేలాగా ఆ వెళ్ళిపోయేలాగా నువ్వు గాని తెలుసుకోకపోతే ఎక్కడికి వెళ్ళిపోతావో తెలుసా? నీ కొరకు పాతాళం అపరిమితంగా ఎదురు చూస్తున్నది. బ్రతికి ఉండగానే నీ ఆత్మకు అంటుకున్న ఆ పాపముని కడుక్కోవడానికి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మానవ శరీరాన్ని ధరించి నీ లోకానికి వచ్చాడు. ఆలోచించండి. చనిపోయాక వాడికి ఏదో దానాలు చేస్తాడు వెళ్తాం పరలోకం. బ్రతికి ఉండగానే ఒక విద్యార్థి కాలేజీలో ఉండగా వాడు ప్రయోజనం అవ్వగలడా? మానేసిన తర్వాత ప్రయోజనం అవుతాడా? చెప్పండి, ఎప్పుడంటే ప్రయోజనం అవుతాడు? కాలేజీలో ఉండగానే వాడు ప్రయోజనం అవుతాడు. మానేసిన తర్వాత దేనో దాన్ని కట్టిన తర్వాత అప్పుడు అనుకుంటాడు నేను చక్కగా చదివితే ఏదో ఉద్యోగం వచ్చింది అనుకుంటున్నాను, అవునా కదా? అప్పుడు అవుతుందా? రాదు కదా. ఎప్పుడు ప్రయోజనం అవుతాడంటే అతడు ఆ కాలేజీకి వెళ్ళిన తర్వాత చక్కగా చదివితే అప్పుడు అతడు ప్రయోజనం అవుతాడు. ఎగ్జామ్ రాసి చక్కటి మార్కులతో ప్రయోజనం అవుతాడు. అలాగే నువ్వు బ్రతికి ఉండగానే నీ జీవిత గమ్యం ఏమిటో తెలుసుకు నీ బ్రతికి చనిపోవాలి. నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు? కానీ చనిపోయిన తర్వాత నీకు ఇక్కడ చేసిన దానాలు బట్టి నువ్వు స్వర్గానికి వెళ్ళిపోతావు అంటే అది నీ అమాయకత్వం. కేరళ అంటండి ఈయన వచ్చారంటండి తోమా గారు. ప్రియుల తోమా గారు వచ్చినప్పుడు ఆ కేరళలోను బ్రాహ్మణులంట అక్కడ సముద్రంలోను పొద్దుటే సూర్య నమస్కారం చేసుకుంటున్నారంట తోమా గారు. అది వీళ్ళు బ్రాహ్మణులు చేసుకుంటుంటే ఆ వారనే ఆ గొట్టు ఆ సముద్రం వారిని వీళ్ళు చేస్తున్నది అంతా కూడా తోమా గారు చూస్తున్నారంట, గొట్టు మీద కూర్చుని చూస్తున్నారంట. అయితే వీళ్ళు సూర్య నమస్కారం చేసి నీళ్ళని ఇలాగా తీసి అలా పైకి వేస్తున్నారంట. ఆయన వెళ్ళి అడిగాడంట, అక్కడ పది మంది ఎంతమంది బ్రాహ్మణులు ఉన్నారంట. ఏమంటే మీరు ఇలా నీళ్లు పైకేస్తున్నారు ఏంటంటే, మా పితరులు మరి పాతాళంలో ఉన్నారు, కాలిపోతున్నారు, వాళ్ళకి దాహం వేస్తుంది, అందుకనే మేము సూర్య నమస్కారం చేసి ఈ వాటర్ని ఏం చేస్తున్నాం, పైకి వేస్తున్నాము అన్నారంట. ఓహో, అయితే పాతాళంలో ఉన్న వారికి ఇక్కడి నుంచి నీళ్లు పోతే దాహము తీర్థదనమాట. అయితే యెరూషలేములో నాకు పది ఎకరాల ద్రాక్ష తోట ఉన్నదే, నేను వచ్చేప్పుడు నెల రెండు నెలలు అయిపోయింది ఇక్కడికి వచ్చి నెరలు కొట్టేసిందంట, అయితే దానికి కూడా నీళ్లు పెట్టాలి నేను అని ఓ బాల్చ తెచ్చి ఓ తోడు గొట్టి మీద పోసేస్తున్నాడంట.
తోమగారు ఇదేటయ్యా ఎలా పోసేస్తున్నావు, మళ్ళీ మట్టి అంతా కింద కొట్టుకొచ్చేస్తుందా అన్నారంటే వాళ్ళు. మంచి పల్లె వాళ్ళే మీరు, మీ పితరులందరూ పాతాళంలో ఉండి దాహం తీరడానికి ఎక్కడి నుంచే నీళ్ళు ఎలా పోతున్నారు కదా. ఈ భూమి మీద ఆ యెరూషలేములో నువ్వు పది ఎకరాల ద్రాక్ష తోట ఉన్నది, మరి అక్కడికి వెళ్ళిన నీళ్ళు ఇక్కడికి వెళ్ళవేటి అని నేను మా ద్రాక్ష తోటకు నీళ్లు పోతున్నాను, ఎలాగెళ్తాయి వెనక్కి వస్తున్నాయి అన్నాడంట వీళ్ళు డ్యామ్లో.
ఎవరు పిచ్చోళ్ళు.
మరి మీ పితరులకి ఎలాగెళ్తాయి? మీ పోసి మీ మోకం మీద పడుతున్నాయి. అవునా? నువ్వు పోసి మరి మా పితరులకు పాతాళంలో ఉన్న వాళ్ళకి దాహం తీరుతున్నామని పోతున్నారు కదా, ఎక్కడ వెళ్తున్నాయి? మళ్ళీ మీ మొక్కల మీదే పడుతున్నాయి. ఇదిగో నేను పోతున్నాను కదా గొట్టి మీద అయ్యేలాగా వస్తున్నట్టు.
అమాయకుడు, అమాయకత్వం.
ఇదేంటయ్యా మరి పాతాళంలో ఉన్న వాళ్ళకి వెళ్ళని వెళ్తున్న నీళ్లు ఈ భూమి మీదే ఒక మరో దేశంలో ఉన్న ఆ చేలోకి ఎందుకు వెళ్ళవు అంటే ఎలాగెళ్తాయ్యా అన్నారంట. ఎల్లో కదా, ఎల్లో కదా, ఎల్లో. ఈ నీళ్లు కూడా మా ద్రాక్ష తోట తర్వాత ఇక్కడి నుంచి పోతే నేను నాకు తెలుసు, అది మీకు తెలవాలి.
నీకు తెలియదు, తెలియాలి. అమాయక చక్రవర్తి లాగా.
మీరు అమాయక చక్రవర్తులు, మీరు మీకు తెలియదు, ఏదో చేస్తున్న పాత్రలు. వాడు బ్రతికి ఉండవాడు బ్రతుకు మార్చుకోవాలి, అంతేగాని చనిపోయిన తర్వాత మీరు ఎన్ని నీళ్ళు ఇక్కడి నుంచి పోసినా మీ ముఖాల మీద పడతాయి, కానీ ఆడి దగ్గరికి మాత్రమో ఎల్లో. కాలవాతలో ఉన్నాడు ఒకడు, ఏ అవతలో ఉన్నాడు, బిర్యానీ తింటున్నాడు. ఆడంటే చాలా ఇష్టం వీడికి, ఈ బిర్యానీ తింటున్న వాడికి. చూస్తున్నాడు ఎగ దిగ దిగడ్డ కోతిలాగా చూస్తున్నప్పుడు తింటావేరా అన్నాడు అనుకో, కాలువతలో వాడికి ఎలాగంతది ఈ సీయాన్ని ఏమన్నా ఇరవై కిలోమీటర్లు ఉందటి, ఏమంటే అందుతా ఇదిగోరా అన్నాడు అనుకో, అక్కడ పెట్టేసాడు అనుకో, ఇటు తుప్తే ఆడు తినేసాడని ఎక్కడ తిట్టాడాడు?
అడే
కాలువాతలు ఉన్నాడు. అవునా కదా? ఇది కూడా అంతే, ఆడు పాతాళంలో కాలిపోతున్నాడు, నువ్వు పెట్టేదానికి నువ్వు పోసి నీళ్ళు ఆడేం చూస్తలేదు. అమ్మోయ్ బాబాయ్ కేకలు గోల, ఎవడు గోల ఆడదు అక్కడ. సినిమా కాదు ఇది, రియల్గా జరుగుతుంది అక్కడ. నువ్వు బ్రతికుండగానే నీ బ్రతుకుని మార్చుకుని క్రీస్తు నా సంరక్షకుడని, ఇదిగో సర్వ పాప పరిహారము కొరకు పరమాత్ముడే శరీరాన్ని ధరించుకుని లోకానికి వచ్చి నా కొరకు చనిపోయాడు, నా కొరకు చనిపోయాడు. అనేకమైన గ్రంథాల్లో రాయబడి ఉన్నది ఏంటి? సర్వ పాప పరిహారము కొరకు పరమాత్ముడే తన రక్తాన్ని ప్రోక్షించిన ఎడల మన పాపం పరిహారం అవుతుంది అని రాయబడిన ప్రకారముగా బైబిల్ గ్రంథములో పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు ఈ లోకానికి ఎవరిని రక్షించడానికే?
ఈ లోకానికి వచ్చాను, పాపులను రక్షించడానికి పాపులను.
నీతిమంతుల్లా పాపులనా? పాపులను రక్షించడానికి ఆయన శరీరాన్ని ధరించుకుని లోకానికి వచ్చాడు ప్రియులారా. బ్రతికి ఉండగా పోయినాడు, ఎలాగ పోయాడు పోనే. ఒకవేళ పోయినాడు కూడా ఇక నువ్వు పెడతావు అనుకుంటే అది వాళ్ళు ఈ తోమా గారు బాల్చాలతో గొట్టు మీద పోతున్నట్టు ఉంటుంది మాట నీళ్ళు. అర్థమవుతున్నదా? కానీ పోయినాడు ఎలాగ పోయాడు, ఆడికి నువ్వు ఇంకేం పెట్టలేవు. ఒక ఆవిడ బతికుండా కొన్ని మెతుకులు పెట్టలేదంట అత్తగారికి. అర్థమవుతున్నదా? కూని మెతుకులు కూడా పెట్టలేదంట. ఆ పాడేసి మెతుకులన్నా సరే ఆ కుక్క కన్నా పెట్టిదంట, కానీ అత్తగారికి ఎప్పుడు పెట్టలేదంట. ఏమంటూ నాడు ఏదో ఇంట్లో ఫంక్షన్ జరుగుతున్నదంట.
అత్తగారికి
ఆవిడ అంటున్నట్టు గబగబ వచ్చి ఆ వంటలు చేసి ఆవిడని ఆ ముందు ఆ మా అత్తగారికి తీయండి, మా అత్తగారికి తీయండి అంటుందంట. ఇదేంటి అత్తగారు చచ్చిపోయి మూడు సంవత్సరాలు అయింది కదా, మూడు సంవత్సరాలు అయింది కదా, ఇదేంటి తీయమంటుంది?
ఒక పేరు
ఆ ముందే తీసేయండి, ఆ పల్లులో తీసేయండి, అక్కడ పెడతాను మా అత్తగారికి అంటుందంట. ఎక్కడ మూడు సంవత్సరాలు చచ్చిపోయి ఎక్కడ వెళ్తుందో ఫోటోకి వెళ్తుందంట. ఫోటో బతుకుడు కాపీ చుక్కోలేదు, కొన్ని మెతుకులు పెట్టలేదు, కానీ చచ్చిపోయాక ముందా ఏం చేస్తుందంటే ఈ బూర్లు.
పెట్టా.
ఎంత తెలివైందానువో, గోడెక్కిచ్చేసావు అత్తగారిని, బతుకుడు కొన్ని మెతుకులు పెట్టలేదు.
తర్వాత
నీకు ఆ ఫోటోవే రేపు పొద్దున్న నీకు పెట్టరు, నీకు ఫోటోగా పెడతారు రేపు పొద్దున్న.
నువ్వే
ఏం లేదు తెలుగు తక్కువ లేదు కాదండి, ఆ ముందే అక్కడ ఎట్టేస్తారు. చక్కబడిపోయి అందరు చక్కబడిపోయి అర్ధరాత్రి ఆకలేస్తుంది. అప్పుడు ఆ ఆ పళ్ళు తెచ్చుకుని ఆ పొడుగు పిల్లలు తింటారండి. ఎవడు ఎరగని బొమ్మలాటండి ఇది, ఎవడు ఎరగని నాటకాలు ఇవన్నీ చూస్తున్నాయి కదా ఇవన్నీ, అంతే కదా. నువ్వు ఫోటో పెట్టావనుకో రేపొద్దున్న నీకు కూడా ఫోటోకే పెడతారు.
నీకు ఫోటోకే చేతి చేతిలో పెట్ట కుర్చీలో ఫోటో పెట్టి ఫోటో ముందు కుర్చీలో పెడతారు.
తింటదా ఫోటో? చూస్తా ఉంటది అంతే, అంతే, ఏం పర్లేదు. ఆ ఫోటో కట్టి పెట్టేసి నువ్వు ఎలాగైతే పెట్టేసావు ముందాయా, నీకు కూడా ముందాయా అక్కడ పెట్టేస్తారు. నువ్వు నువ్వెలాగ పెట్టేసి అర్ధరాత్రిగా లేచి మీ భార్య భర్తలు తినేశారో పళ్ళు అయ్యి వాళ్ళు అలా తినేస్తారు. ఈ ఫోటో కట్టి పూలెట్టేస్తే సుఖమేంటి, పళ్ళు పెట్టేస్తే సుఖమేంటి అని బతుకుండగా ఏం చేయాలి? పెట్టాలి. అలా బ్రతుకుండగా నీ బతుకు మార్చుకుని నా జీవిత గమ్యం ఏంటని తెలుసుకుని నువ్వేం చేయాలంటే ప్రియులారా, నీకున్న పాపములను అపరాధములను క్రీస్తు రక్తంలో కడుక్కుని ఆయన కొరకు నమ్మకమైన బ్రతుకు బ్రతికి చనిపోతే దేవుడు నా లోకంలోనికి వెళ్తాడు. ఆయన ఎవరంట? నేను పరిశుద్ధుణ్ణి, మీరేమై ఉండాలి?
మీరు
అందుకనే ఆయన ఇక్కడ ఆయన వచ్చాడు ఇక్కడికి. మనం పరిశుద్ధులుగా అవ్వాలని ఆయన శరీరాన్ని ధరించుకుని పరలోకము సైతం విడిచిపెట్టేసి ఇక్కడికి వచ్చాడు. వచ్చి శరీరాన్ని ధరించుకుని మన కొరకు కొరడాలతో కొట్టబడి ఆరు అంగుళాలు వాస్తవికలు అరిచేతిలో దిగ్గొట్టబడి మురానికి వేలాడాడు. ఆ చిందింపబడిన రక్తము మనందరి కొరకు ఇప్పటికీ సిద్ధముగా ఉన్నది. ప్రియులారా, ఆ రక్తంలో కానీ నువ్వు కడగబడితే, క్రీస్తు నా సంరక్షకుడని నువ్వు నమ్మితే, అబ్బో మనకు చాలా మంది ఉంటారు, కానీ వాళ్ళందరినీ నమ్ముకుంటే రేపొద్దున్న మనము గమ్యానికి చేరము. కానీ రక్షకుడైన క్రీస్తుని నువ్వు అంగీకరిస్తే రేపొద్దున చనిపోయిన తర్వాత మరో బ్రతుకు నీకున్నదని ప్రభు చెప్తున్నాడు. ఇత్తనము భూమిలో పడి చచ్చిపోయి మొక్కగా మారి మహావృక్షముగా మారినట్లు నువ్వు చనిపోయిన తర్వాత దేవుని ఉన్నతమైన రాజ్యములో ఆయన లోకములో మరో బ్రతుకు కోటాని కోట్ల సంవత్సరాలు ఆయన దగ్గర నువ్వు ఉంటావని యేసుక్రీస్తు వారు ఇక్కడికి వచ్చి నీకోసం నా కోసము కల్వరి సిలువలో మరణించి చనిపోయి తిరిగి మూడో దినాన సజీవుడై లేచాడు. ప్రియులారా, ఆయనను అంగీకరించిన తర్వాత కూడా అన్ని ఒకటే, అది ఇది ఒకటే, ఇది అది ఒకటే అనుకుంటున్నావా? నువ్వు ఇంకా ఎవరిని అంగీకరించలేదంట? నువ్వు ఇంకా నువ్వు ఎవరి యందు నిరీక్షణ ఉంచలేదంట?
క్రీస్తును అంగీకరించలేదు. దేవుని
నువ్వెవరి యందు విశ్వాసం ఉంచలేదంట?
దేవుని యందు విశ్వాసం.
ఆయన అంటున్నాడు, నా యందు విశ్వాసం ఉంచిన వాడు మరణములో నుండి.
జీవంలోనికి దాటబడును.
నువ్వు ఇంకా నమ్మలేదేంటి? అది ఇది ఒకటి, ఇది అది ఒకటి అనుకుంటున్నావు నువ్వు. ఉన్నారు లేదా అలా చాలా మంది ఉన్నారు. ఆ ఇవన్నీ ఒకటేనండి, అవన్నీ ఒకటేనండి. ఎవరు అనుకుంటారు? తెలియని వాళ్ళు అనుకుంటారు. తెలుసున్న నీకేమాయి రావా? నువ్వెవరు ఏం ఉంచలేదు నువ్వు నిరీక్షణ.
దేవుని యందు ఉంచలేదు.
ఆయన అంటున్నాడు కదా, నా యందు విశ్వాసం ఉంచు ప్రతివాడు మరణములో నుండి. ఏ మరణం?
జీవంలో
ఆరని అగ్నిగుండం అనే మరణములో నుండి నువ్వు ఎక్కడ దాటి ఉన్నావంట?
జీవములో
జీవములోనికి. జీవం అంటే ఏంటో తెలిసిందా? ఈ జీవం అశాశ్వతమైనది. అరవై డెబ్బై సంవత్సరాల జీవితం మాత్రమే. కోటాని కోట్ల సంవత్సరాల జీవితం, జీవం ఎక్కడుందంట?
దేవుడి దగ్గర దాచబడి
క్రీస్తుతో పాటు మీ జీవము దేవుని యొద్ద.
దాచబడి ఉన్నది.
కొలసీ పత్రికలో మూడులో రాయబడి ఉన్నది ఆ మాట. ప్రియులారా ఆలోచించండి. మన జీవం ఉన్న జీవం ఎక్కడ దాచబడి ఉన్నదంట?
క్రీస్తుతో
క్రీస్తుతో పాటు దేవుని యొద్ద దాచబడి.
దాచబడి
ఎందుకంటే ఆయన రక్తంలో నువ్వు కడగబడి ఉన్నావు కాబట్టి ఉన్న జీవాన్ని నీకు అక్కడ ఆయన ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. ముందుగా మనం ఏం చేయాలంటే, చనిపోయాక కోతుల్ని కోళ్ళని కోసి భోజనాలు ఎట్టే దానికంటే ముందుగానే మనం ఏం చేయాలంటే, మనం పాపములు ఆయన దగ్గర ఒప్పుకొని ఆయన యందు విశ్వాసం ఉంచాలి. ఆయన రక్తంలో బాప్తిసం పేరట కడగబడి ఆయన కొరకు నమ్మకంగా బ్రతికావనుకో, రేపొద్దున్న కోటాని కోట్ల దేవదూతలు నిన్ను తీసుకెళ్ళడానికి వస్తాయి నువ్వు మరణ దినం ముందు. లాజరు చనిపోయినప్పుడు ఎవరు వచ్చారంట?
దేవదూతలు కొనుక్కోబడెను.
దేవదూతలతో కొనుక్కోబడ్డాడు. బ్రతికుండగా అందరూ సేదరించుకున్నారు అతన్ని. బ్రతికి ఉండగా అతనుకున్న జబ్బును బట్టి, అతనుకున్న వ్యాధిని బట్టి ఏం చేశారంటే సేదరించుకున్నారు, ఇసుక్కున్నారు అందరూ కూడా ఆయన. అవునా కదా? ఆయన చూసి ఉమ్ము వేసిన వారే. కుష్ఠరోగంతో ఉన్నాడు ఆయన. కానీ చనిపోగానే ఆయనకు మహిమ శరీరం వచ్చేసింది. దేవదూతలు కోటాని కోట్ల దేవదూతలు వచ్చి ఆయనని దేవుని రాజ్యానికి తీసుకువెళ్ళి, ఎందుకంటే నువ్వు దేవుని కుమారుడు, ఐదు సంవత్సరాలు పరిపాలించే ఒక ఎమ్మెల్యేకి వస్తున్నాడంటేనే మనం అందరం గుడ్డలు చింపేసుకుని జెండాలు పట్టుకుని జై జై అంటూ ఉంటాం మనం. కానీ నువ్వు సామాన్యమైన దానివి కాదు, సామాన్యమైన వాడు కాదు. దేవుని ఉన్నతమైన రాజ్యంలో నువ్వు వారసురాలు, వారసుడు నువ్వు. ఆయన రక్తంలో కడగబడ్డావు, ఆయన అంగీకరించావు నువ్వు. కోటాని కోట్ల సంవత్సరాలు దేవునితో పాటు నువ్వు ఆయన రాజ్యంలో ఉంటావు. అందుకనే నిన్ను తీసుకెళ్ళడానికి శరీరాన్ని మరణం పేరుతో విడిచిపెట్టగానే ఆయన నిన్ను ఆ దూతలు తీసుకెళ్ళడానికి కోటాని కోట్ల దూతలు వస్తారంటండి నిన్ను తీసుకెళ్ళడానికి. ఆ ఒక్క ఆ గొప్ప భాగ్యాన్ని నువ్వు పొందుకోవాలంటే ముందుగా నీ పాపములను క్రీస్తు దగ్గర ఒప్పుకొని ఆయన రక్తంలో కడిగి ఆయన కొరకు నమ్మకమైన జీవితం జీవిస్తే, యేసుక్రీస్తు వారు నా పాపముల కొరకు ఈ లోకానికి వచ్చాడు. యేసుక్రీస్తు వారు నా పాపముల కొరకు కల్వరి శిలువలో చనిపోయాడు. యేసుక్రీస్తు వారు నా పాపముల నిమిత్తం చనిపోయి సమాధి చేయబడి మూడో దినాన్ని ఏమయ్యాడట?
సజీవుడై తిరిగి
తిరిగి సజీవుడై లేచాడు. రేపొద్దున ప్రభు రెండో రాకలో రాబోతున్నాడు మధ్యాకాశం నుండి. అప్పుడు కూడా నేను ఆయనతో ఎత్తబడుతున్నాను, లేపబడుతున్నాను అని నువ్వు నమ్మిన ఎడల ఆ ఉన్నతమైన రాజ్యానికి నువ్వు వారసులు కాబోతున్నావు.
లేపబడ.
అట్టి ధన్యత నీకు నాకు మనందరికీ అనుగ్రహింపబడును గాక. ఈ వాగ్దానం దేవుడు మన హృదయాల్లో ఫలింపజేయును గాక. ఈ వాక్య ప్రకారం మనం జీవింతుము గాక. దయగలిగిన మా